మా సంస్థ Indian National Human Rights Protection Council. ఇది ప్రజల కోసమే పనిచేస్తుంది. ప్రజలు ఎక్కడ అన్యాయం జరిగితే ఎంటైర్ ఇండియా మొత్తంలో పనిచేస్తూ ఉంటుంది. ఈరోజు గాజుల రామారంలో బాలయ్య నగర్లో ఎర్లీ మార్నింగ్ హైడ్రా వచ్చి వీళ్ళ ఇళ్లను కూల్చేయడం జరిగింది వితౌట్ ఎనీ ప్రియర్ ఇంటిమేషన్. చిన్న ఉద్యోగం పీకేస్తుంటేనే 15 రోజుల ముందో 2 నెలల ముందో నోటీస్ ఇస్తారు. సో ప్రజలు ఉంటున్నారు, మహిళలు ఉంటున్నారు, గృహిణులు ఉంటున్నారు. వీళ్ళందరినీ రాత్రి ఎర్లీ మార్నింగ్ వచ్చి కూల్చేసేటప్పుడు మీరు కనీసం ఇన్ఫర్మేషన్ ఇయ్యరా, నోటీస్ ఇయ్యరా? అది కూడా సండే రోజు, ఏ గవర్నమెంట్ అధికారి కూడా పనిచేయడు. అయినా సరే ఈరోజు సండే రోజు ఎర్లీ మార్నింగ్ వచ్చి కూల్చేయాల్సినంత అవసరం ఏంది? రాత్రికి రాత్రి వీడికి ఏమైనా చెరువులు తీసుకొచ్చి నింపుతావా? ఈ నింపి హైదరాబాద్ లో ఉన్న ప్రజలకు దాహం తీరుస్తారా? దేనికోసం అని వాళ్ళకి టైం ఇవ్వాలి కదా. అసలు ఇది ప్రభుత్వ భూమే కాదు. ఫస్ట్ థింగ్, ప్రభుత్వ భూములు పెద్ద పెద్ద బడా బాబులు అందరూ ఆక్రమించుకుంటున్నారు. వాళ్ళ మీద పడండి మీరు, వాళ్ళతో లాలూచి పడి వాళ్ళతో అగ్రిమెంట్లు చేసుకొని ఈ పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు 30 ఇయర్స్ నుంచి ఇక్కడే పనిచేసుకొని వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఇదే ఏరియాలో ఉంటున్న వాళ్ళు, వీళ్లకు రాత్రి 30 ఒక చిన్న గదులలో వేసుకొని వాళ్ళు ఉంటున్నప్పుడు వాళ్ళకు రాత్రి ఎర్లీ మార్నింగ్ ఈరోజు మొత్తం కరెంట్ కట్ చేసిరు, వాటర్ కట్ చేసిరు. సో వాళ్ళు ఏ విధంగా బతకాలి, ఎక్కడ ఉండాలి? సో ఖచ్చితంగా ఇది ప్రభుత్వ ప్రజల పాలన కాదు. అందుకే ఇక్కడున్న ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న జాగని ఖచ్చితంగా వీళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ కట్టి ఇక్కడ ఇయ్యండి. సో దయచేసి రేవంత్ రెడ్డి గారు ప్రజల కోసం పనిచేయండి. ప్రభుత్వం అంటేనే ప్రజల కోసం, for the sake of people, by the sake of people, for the sake of public. So you have to help the public. So you are here to help the public only. So దయచేసి ప్రజల కోసం, వీళ్ళ కోసం మేము ఏడికైనా పోతాము. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కి పోతాము, ఎస్సీ ఎస్టీ కమిషన్ కి పోతాము, national commission, national ST commission, SC commission కి పోతాము, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కి పోయి ఖచ్చితంగా వీళ్ళకు ఆర్డర్స్ తీసుకొని వస్తాము. సో వీళ్ళకు ఖచ్చితంగా ఇమీడియట్ గా ఇక్కడ ఉంటున్నారు కాబట్టి, కొన్ని సంవత్సరాల విధంగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళు మీరు కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి ఖచ్చితంగా వీళ్ళకి ఇక్కడ ఇల్లు కట్టియాలి, ఇమీడియట్ గా వీళ్ళకు వాటర్ ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి ఈరోజు. సో దయచేసి ఇవి ఈ ప్రజలు వీళ్ళ మీద దృష్టి ఉంచి వీళ్ళకి న్యాయం జరిగించి లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ రావాలి, వీళ్ళకి అండంగా ఉండాలి. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా పేదలు, బడుగు బలహీన వర్గాలు అందరూ ఉన్నారు కాబట్టి, మహిళలు ఉన్నారు కాబట్టి దయచేసి మీరందరు రండి. మేమందరం కూడా మీకోసం ఉంటామమ్మా. 24/7 మా సంస్థ 108 మంది లాయర్స్ ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, ఇద్దరు జడ్జిలు ఉన్నారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్నారు. మీకోసం మేము ఖచ్చితంగా ఉంటాం.
లాస్ట్ వరకు మీకు న్యాయం జరిగేంత వరకు మా సంస్థ ఉంటది. సో దయచేసి మీరు ఎవ్వరు కూడా అధైర్యపడద్దు, బాధపడద్దు. ప్రజల కోసము మేమందరం ఉంటాం, మీకోసం ఖచ్చితంగా మేము ఉంటాం. మాటలు చెప్పి పోతా ఉంటారు నాయకులు, మేము ఓట్ల కోసం రాలేదు. 100% మిమ్మల్ని న్యాయం జరిగేంత వరకు Navodaya Sidhu అనేటోడు ఉంటాడు, సంస్థ ఉంటది.